ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నేను 1994లో మొదటిసారిగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం జరిగింది. 1994 నుంచి కూడా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపి పెట్టంగానే ఒక కమ్మ సామాజిక వర్గం నుంచి ప్రప్రథమంగా సత్తెనపల్లి రూరల్ మండలంలో నేను, కట్టా సాంబయ్య గారు మేము ఇద్దరమే రావడం జరిగింది. వైఎస్ఆర్సిపికి మొదటి నుంచి కన్వీనర్గా నేను 5.5 సంవత్సరాల పాటు పనిచేశాను. ఈ 30 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీలో కానీ వైఎస్ఆర్సిపి పార్టీలో కానీ ప్రతి కార్యకర్త అందరూ కూడా నా కుటుంబ సభ్యుల్లాగానే ఉన్నారు. ఎవరు కూడా ఇంతవరకు నన్ను వ్యతిరేకించిన వాళ్ళు కానీ పార్టీలో నా గురించి మాట్లాడిన వాళ్ళు కానీ ఎవరు లేరు. ఒక కుటుంబ సభ్యుల్లాగా నన్ను ఆదరించారు. అయితే నాకు చాలా బాధగా కూడా ఉంది. ఎందుకంటే ఈ కుటుంబ సభ్యుల్లో నుంచి, ఈ కుటుంబంలో నుంచి వెళ్ళిపోవటం అంటే చాలా బాధాకరమైన విషయం. కానీ చాలా ఇబ్బందులు పడి ఇక ఇమడలేక తప్పనిసరి పరిస్థితుల్లో నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఈ మా గ్రామంలో నేను ఈ 30 సంవత్సరాల నుంచి కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో దృష్టి పెట్టి గ్రామాన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో చేశాను తప్పితే ఎక్కడా కూడా పదవులు కానీ ఎలాంటి ఇది కూడా ఆశించలేదు. వైఎస్ఆర్సిపిలో కూడా నాకు కన్వీనర్గా ఎవరు లేరు. నేనే 5.5 సంవత్సరాలు పనిచేశాను. తర్వాత నన్ను ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది. నేను వృత్తిరీత్యా కాంట్రాక్టర్ని, సివిల్ కాంట్రాక్టర్ని. మరి గత తెలుగుదేశం ప్రభుత్వంలో నన్ను చాలా ఇబ్బంది పెట్టారు. నేను బిల్లులు ఆపి కానీ 5 సంవత్సరాలు నన్ను ఎక్కడా పనిచేయలేదు. నేను క్లాస్ 1 స్థాయి నుంచి క్లాస్ 5 స్థాయికి కాంట్రాక్టర్గా కిందకు రావాల్సి వచ్చింది. 5 సంవత్సరాలు ఎక్కడా కూడా నేను ఎలాంటి పని చేయనివ్వలేదు. అట్లానే గత పంచాయతీ అంటే 2012 పంచాయతీ ఎన్నికల్లో 2013 పంచాయతీ ఎన్నికల్లో ఉమ్మడి గుంటూరు జిల్లాలో నోటిఫికేషన్ ఇచ్చిన రోజే మా గ్రామం నుంచి వైఎస్ఆర్సిపి ఇనామిన సర్పంచ్గా జిల్లాలోనే ప్రప్రథమంగా డిక్లేర్ చేసింది నేనే. తర్వాత మిగిలిన వాళ్ళు చేశారు. నామినేషన్ రోజే మా గ్రామం నుంచి ఇనామినస్ సర్పంచ్గా అనౌన్స్ చేయడం జరిగింది. అట్లానే 2013, 2021 ఎలక్షన్లో కూడా సర్పంచ్ మరియు ఎంపీటీసీ సత్తెనపల్లి రూరల్ మండలంలో ఇన్ని గ్రామాలు, ఇన్ని ఎంపీటీసీలు, 25 పంచాయతీలు, 21 ఎంపీటీసీలు ఉన్నాయి. ఏ గ్రామం నుంచి కూడా రెండు ఇనామినస్ అయిన గ్రామం లేదు. రెండు కూడా వైఎస్ఆర్సీపీకి ఇనామినస్గా నేను చేయటం జరిగింది. మరి నాకు ఇందులో సహకరించిన కంటిపూడి కట్టావారిపాలెం గ్రామస్తులు అందరికి కూడా నేను రుణపడి ఉంటాను. మరి మా పోయిన సారి జడ్పీటీసీ ఎన్నికల్లో సత్తెనపల్లి రూరల్ మండలం బీసీ మహిళకి ఇవ్వడం జరిగింది. అయితే ఎలాగూ ఓడిపోతామనే ఉద్దేశంతో సత్తెనపల్లి రూరల్ మండలంలో కూడా ఎవరూ పోటీ చేయడానికి ముందుకు రాలేదు. అలాంటి పరిస్థితుల్లో మా గ్రామం నుంచి యాదవ కులానికి సంబంధించి కుర్రా శివపార్వతిని జడ్పీటీసీగా పెట్టి పోటీ చేయించడం జరిగింది. ఆ ఎన్నికల్లో ఆ అమ్మాయి ఓడిపోయింది. సరే, ఓడిపోయింది. నాకు పార్టీలో ఎలాంటి ఇంత పార్టీలో పనిచేసినా కూడా నాకు ఎలాంటి పదవులు కానీ, పార్టీ పదవులు కానీ, లేకపోతే ప్రభుత్వం సంబంధించిన పదవులు కానీ ఇవ్వలేదు. ఓకే, దానికి సంబంధించి నేను ఎవరిని అడగదలుచుకోలేదు. ఆ అమ్మాయి కనీసం జడ్పీటీసీగా పోటీ చేసింది ఒక బీసీ మహిళ, కనీసం ఆ అమ్మాయికి కానీ ఎలాంటి పదవి ఇవ్వలేదు. అట్లానే మార్కెటింగ్ యార్డ్ డైరెక్టర్ పదవులు అన్ని గ్రామాలకి ఎవరికో వాళ్ళకి ఇచ్చారు. కనీసం మా గ్రామానికి మార్కెటింగ్ యార్డ్ డైరెక్టర్ పదవి కానీ, లేకపోతే మన పాకాలపాడు సొసైటీ 18 గ్రామాల్లో మా గ్రామం కూడా ఒక గ్రామం, కనీసం సొసైటీ డైరెక్టర్ పదవి కానీ లేదు. పార్టీలో ఏదో చిన్న పదవి మా గ్రామానికి సంబంధించి ఎవరికి కూడా ఎలాంటి పదవులు ఇవ్వలేదు. మరి నేను ఇంత పార్టీకి కష్టపడి నన్ను టీడీపీ ప్రభుత్వంలో ఇబ్బంది పెట్టారు. నేను 3 ఎకరాల 40 సెంట్లు కేవలం పార్టీ కోసం అమ్ముకోవడం జరిగింది. అయితే ఈ విషయం మరి నాయకులకు కూడా తెలుసు. నేను ఎప్పుడు ఏ నాయకుడి దగ్గర కానీ 100 రూపాయలు నేను తీసుకోలేదు. నా సొంత డబ్బులతో నేను ఇంతవరకు కూడా పార్టీలో ఖర్చు పెట్టాను తప్పితే ఎవరి దగ్గర కూడా నేను 1 రూపాయి ఆశించలేదు, తీసుకోలేదు. ఇంకపోతే ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ రాగానే మీకేదో చేస్తాము, మీకు అన్యాయం జరిగింది, మళ్ళీ ఏదో ఇస్తామంటారు. సరే, నాకు అన్యాయం జరిగిందో ఏదో సరే, దానికి గురించి నేను ఎలాంటి బాధపడలేదు.
ఇప్పుడు ఎలక్షన్ అప్పుడు ఏదో చెప్తారు, వాడుకుంటారు, తర్వాత దాని గురించి వదిలేస్తారు. సరే, మరి ఇంత జరిగినా కూడా నాకు ఎలాంటి పార్టీ నుంచి కానీ ఎలాంటి, నేను ఈ 5 సంవత్సరాలు నేను అధికారానికి ఒక సామాన్య కార్యకర్తలాగా ఉన్నాను తప్పితే నాకు ఎక్కడా కూడా అధికారాన్ని ఉపయోగించుకోవడానికి కానీ 5 సంవత్సరాలు నన్ను పక్కన పెట్టడం జరిగింది పార్టీ. మరి నేను నా అవసరం పార్టీకి లేదని చెప్పి నేను అనుకుంటా ఉన్నా, మరి అందుకే నన్ను పక్కన పెట్టారు. ఇంకా అందువల్ల నాకు మనసు ఇదైపోయి నేను మరియు నా భార్య మదమంచి పార్వతీ కుమారి కట్టావారిపాలెనికి రెండోసారి ఇనామున సర్పంచ్గా పనిచేస్తూ ఉంది. అట్లానే కంటెపూడి, కట్టావారిపాలెం 2 గ్రామాలకు సంబంధించి ఎంపీటీసీగా మా చెల్లెలు దేవినేని అనురాధ పనిచేస్తూ ఉంది. మేము ముగ్గురం కూడా వైఎస్ఆర్సిపి పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాము, రాజీనామా ప్రకటిస్తున్నాము. వాళ్ళిద్దరు కూడా త్వరలో అంటే అందుబాటులో లేరు, హైదరాబాద్లో ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా ప్రెస్ మీట్ వాళ్ళిద్దరు కూడా ప్రకటిస్తారు. ఇకపోతే నాకు ఇన్ని రోజులు ఈ వైఎస్ఆర్సిపిలో అంటే నేను ఇక్కడ ఒక విషయం, కాంగ్రెస్ ప్రభుత్వంలో గత 10 సంవత్సరాల్లో అది 2009 నుంచి 2014 వరకు కూడా మా గ్రామంలో దాదాపు 6 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. Only roads, buildings, schemes. ఈ ప్రభుత్వంలో మరి ఎలాంటి అభివృద్ధికి కూడా నోచుకోలేదు. అందువల్ల మాకు చాలా చిన్నతనం అనిపించింది ఈ పార్టీలో. నా అవసరం పార్టీకి నా అవసరం లేనప్పుడు నేను ఈ పార్టీలో ఉండటం కూడా అనవసరం అనిపించి నేను రాజీనామా చేస్తా ఉన్నాను. నాకు ఇంతవరకు కూడా ఈ పార్టీలో సహకరించిన, నేను ఏ చిన్న పని చెప్పినా కూడా, ఎవరిని పంపించినా కూడా, నేను ఫోన్ చేసినా మెసేజ్ పెట్టినా కూడా ఎమ్మటే స్పందించి ఆ పని చేసి పెట్టిన ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి గారికి రాజ్యసభ సభ్యులు, తర్వాత అలానే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఏ చిన్న పని చెప్పినా కూడా ఎమ్మటే స్పందించి ఆ పని అయిపోయిందని మళ్ళా చెప్పే లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, అలానే మంగళగిరి ఎమ్మెల్యే ఆర్ కృష్ణారెడ్డి గారు నేను ఫోన్ చేస్తే ఎమ్మటే స్పందించి ఏ పనైనా వితిన్ సెకండ్స్లో పనిచేసి పెట్టే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారికి, అలానే నేను సంవత్సరానికే వెళ్ళిపోదాం అనుకున్నా కూడా కాదు, మళ్ళా గ్రామంలో నీ నుంచి మిగిలిన వాళ్ళు ఇబ్బంది పడతారు అని చెప్పి నన్ను చెప్పడం జరిగింది. మరి జిల్లా పార్టీ అధ్యక్షులుగా నన్ను పూర్తిగా సహకారాలు అందించిన మరి రాజశేఖర్ గారికి, అలానే నేను ఎవరిని పంపించినా కూడా వాళ్ళు ఫీజు కట్టలేరంటే మరి డాక్టర్ గారు గజ్జల నాగభూషణ్ రెడ్డి గారు చాలామందికి నా నుంచి పాపం ఆయన ఆర్థికంగా కూడా నష్టపోయి ఉండొచ్చు. ప్రతి వాళ్ళు కూడా పార్టీ వాళ్ళు వచ్చి నా కాడికి వచ్చి అన్న అంటే నేను ఎమ్మటే ఆయనకి ఫోన్ చేసి వాళ్ళు పేదోళ్ళు సార్ అని చెప్పి పూర్తి సహాయ సహకారాల నుంచి అందించారు వీళ్ళందరూ కూడా. మరి వీళ్ళందరూ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అట్లానే మరి ఇట్లా నన్ను ఒక సామాన్య కార్యకర్తగా పక్కన పెట్టిన ambati rambabu గారికి కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. సెలవు. నేను ఈ రాజీనామా నిర్ణయాన్ని మా గ్రామస్తులతో కూడా ఇంకా చర్చించలేదు, ఎవరికి చెప్పలేదు. నేను మా గ్రామస్తులతోటి మా వాళ్ళతోటి చర్చించుకొని తదుపరి నిర్ణయం నేను తీసుకోవడం జరుగుతుంది.